చీఫ్ ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ పదవీ కాలం ఫిబ్రవరి 18తో ముగియనుంది. ఆయన స్థానంలో కొత్త సీఈసీని ఎంపిక చేయనుంది ప్యానెల్. ఎన్నికల అధికారిని ఎంపిక చేసే ప్యానెల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ ఉన్నారు. గతంలో ప్రభుత్వ సిఫారసుల ఆధారంగా రాష్ట్రపతి ఎన్నికల కమిషనర్లు ప్రధాన ఎన్నికల కమిషనర్లను నియమించేవారు. కొత్త చట్టం ప్రకారం ముగ్గురు సభ్యుల ప్యానెల్ ప్రధాన ఎన్నికల అధికారిని ఎంపిక చేస్తుంది. ప్యానెల్ రికమెండేషన్ ప్రకారం కొత్త సీఈసీని నియమిస్తారు భారత రాష్ట్రపతి. చీఫ్ ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ పదవీ కాలం ఫిబ్రవరి 18తో ముగియనుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లో అందిస్తారు. రాజు, సీఈసీగా ఎవరిని ఎన్నుకోనున్నారు, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రావణి, ప్రస్తుతం చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి రాజీవ్ కుమార్ పదవీ కాలం ఈ నెల 18తో ముగియనుంది. సో 18 కంటే ముందే కొత్త వాళ్లను ఎంపిక చేయాల్సినటువంటి ప్రాసెస్ మొదలు కావాలి. దానికి సంబంధించి రేపు లేదా ఎల్లుండి ప్రత్యేకంగా ప్యానెల్ సమావేశం కాబోతుంది. ఇప్పటికే సెర్చ్ కమిటీ దీనికి సంబంధించినటువంటి కసరత్తు మొదలుపెట్టింది. మొదట సెర్చ్ కమిటీ ఎవరైతే ఈ చీఫ్ ఎన్నికల అధికారిగా పనిచేయగలుగుతారు, ఎవరు కమిషనర్గా కొనసాగలుగుతారు, వాళ్ళకు ఉన్నటువంటి ఎఫర్ట్స్ ఏంటి అనేటివి మొత్తం కూడా ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. దానికి అనుగుణంగా సెర్చ్ కమిటీ కొందరి పేర్లను సూచిస్తుంది. సో ఆ పేర్ల పైన ప్రత్యేకంగా ప్యానెల్ సమావేశమై ఆ ప్యానెల్లో నిర్ణయం తీసుకుంటారు. సో ఏకాభిప్రాయ సాధన ద్వారా ఒకరి పేరును ఎటైతే ప్రెసిడెంట్కి పంపిస్తారు. ప్రెసిడెంట్ ఫైనల్గా కేంద్ర ఎన్నికల అధికారిని నియామకం చేయడం అనేది ప్రాసెస్. సో దాంట్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ, మరోపక్క న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి అర్జున్ రామ్ మేఘ్వాల్, సో ఈ ముగ్గురు కలిసి ఒక సమావేశం కావాల్సి ఉంటుంది. ఈ సమావేశంలోనే కేంద్ర ఎన్నికల కమిషనర్ను నియామకానికి సంబంధించినటువంటి ప్రాసెస్ మొదలు కానుంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి రాజీవ్ కుమార్ ఇప్పటికే సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆ తర్వాత జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్, బీహార్, మరోపక్క మహారాష్ట్రతో పాటు ఇటువంటి పలు రాష్ట్రాల ఎన్నికలను సమర్థవంతంగా ఏ విధంగానైతే నిర్వహించారు. అయితే ఆ తర్వాత ఉన్నటువంటి అంటే మొత్తం కేంద్ర ఎన్నికల సంఘంలో ముగ్గురు కమిషనర్లు ఉంటారు. ఇద్దరు ఎన్నికల కమిషనర్లుగా కొనసాగుతూ ఉండగా ఎవరైతే ఒకరు మాత్రం అందులో ముఖ్య ఎన్నికల కమిషనర్గా ఉంటారు సిఈసిగా. సో ఇప్పుడు సిఈసి పదవీ కాలం ముగుస్తున్నటువంటి నేపథ్యంలో ఆ తర్వాత ఉన్నటువంటి వాళ్లకు సాధారణంగా అవకాశం కనిపిస్తుంది. సో జ్ఞానేష్ కుమార్ ఆ తర్వాత ఉన్నారు, ఆ తర్వాత సుఖ్బీర్ సింగ్ సంధు ఉన్నారు. అయితే జ్ఞానేష్ కుమార్కే ఎక్కువగా సిఈసి అయ్యేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ అదే సమయంలో మొత్తం ముగ్గురు ఎన్నికల కమిషనర్లు ఉండాలి కాబట్టి మరొకరిని కూడా నియమించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి అనుగుణంగా కేంద్ర సర్వీసుల్లో ఉన్నటువంటి ఐఏఎస్లను ప్రత్యేకంగా పరిశీలిస్తారు. అందులో ఇప్పటికే పలు విభాగాల్లో పనిచేసినటువంటి సీనియర్ ఐఏఎస్లకు సంబంధించినటువంటి లిస్ట్ను సెర్చ్ కమిటీ సెర్చ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో ఎవరి పేరును తెరపైకి తీసుకొస్తారు ఏంటి అనేది కూడా చాలా కీలకంగా మారుతుంది. అయితే ప్రధానమంత్రి, అటువైపు అపోజిషన్ లీడర్గా ఉన్నటువంటి రాహుల్ గాంధీ, మరోపక్క అర్జున్ రామ్ మేఘ్వాల్, ఈ ముగ్గురు కలిసి సమావేశం కావాల్సి ఉంటుంది. వాస్తవానికి 18వ తేదీన సిఈసి సంబంధించినటువంటి రిటైర్మెంట్ ఉంది కాబట్టి దానికంటే ముందు రోజే ఈ ప్రాసెస్ పూర్తి కావాలి. అంతేకాదు ప్యానెల్ తన రికమెండేషన్ను రాష్ట్రపతి భవన్కు పంపాల్సి ఉంటుంది. ఆ తర్వాత రాష్ట్రపతి పరిశీలించిన అనంతరం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేస్తారు, ఎవరు నూతన సిఈసి రాబోతున్నారనే దాని మీద. సో దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అయితే మొదలైంది. ఇప్పటికే సెర్చ్ కమిటీ ఎవరైతే కేంద్ర సర్వీసుల్లో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో అంటే నిబద్ధతగా పనిచేయడమే కాకుండా ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించే అర్హత ఉన్నటువంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఎన్నికల సంఘం పైన గత కొంతకాలంగా చూస్తూనే ఉన్నాం. ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నాయి. ఈవీఎంలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, మరోపక్క ఓటర్ లిస్టులకు సంబంధించినటువంటి అంశాలు, ఎన్నికల నిర్వహణకు సంబంధించి కూడా ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఒక సమర్థవంతమైనటువంటి అధికారిని కేంద్ర ఎన్నికల కమిషనర్గా తీసుకోవాల్సి ఉంటుంది. దానికి అనుగుణంగానే ప్రాసెస్ అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. రేపు లేదా ఎల్లుండి ఈ సమావేశం జరిగితే ఖచ్చితంగా 18వ తేదీ లేదంటే 17వ తేదీ అర్ధరాత్రే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వెలువడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Shravani.
Right Raju, thanks for the updates.